BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆడపిల్లలపై లైంగిక వేధింపులు జరిగితే తాటతీస్తాం. విద్యార్థులు చెప్పే విషయాలు వింటే బాధేస్తుంది. గెస్ట్ ఫ్యాకల్టీ లైబ్రేరియన్ మద్దిలేటిపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయించాం. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. రాష్ట్రంలో ప్రభుత్వ గురుకుల పాఠశాలలతో పాటు కాలేజీల్లో విద్యార్థులకు రక్షణ కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. సాయంత్రం కళాశాల విద్యార్థి లైంగిక వేధింపుల ఘటనపై ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి ప్రభుత్వ గురుకుల కళాశాలలు బివి నాగేశ్వరరెడ్డి తనిఖీ చేశారు. కళాశాల విద్యార్థిని లైంగిక వేధింపులకు గురి చేసిన లైబ్రేరియన్ మద్దిలేటి వ్యవహారంపై విద్యార్థులను ఎమ్మెల్యే స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వాస్తవమేనని విద్యార్థినులు ఎమ్మెల్యేకు చెప్పడంతో ఇటువంటి కీచక లెక్చరర్స్పై ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు గ్రామీణ ఎస్ఐ ద్వారా విద్యార్థులకు సమక్షంలో తెలిపారు. అలాగే బాధిత విద్యార్థినితో పాటు వారి కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడుతూ విద్యార్థిని చదువుకు ఆటంకం లేకుండా కాలేజీలో చదువు పూర్తి చేయాలని కోరారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని అధికారులను కోరారు. అలాగే కాలేజీలో తరగతి గదులు, డర్మటరీ బాత్రూములను మెరుగుపరిచి సౌకర్యవంతంగా ఉండేలా చేస్తామని, మహిళా వాచ్మ్యాన్, విద్యార్థులకు అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి వెళ్లేందుకు వాహనం తదితర అంశాలు విద్యార్థులను అడిగి సమస్యలు త్వరలోనే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీ ఎమ్మెల్యేగా స్పందిస్తానని, ఆడపిల్లల జోలికి రావాలంటేనే భయపడే విధంగా తోలు తీస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. ప్రతి నెల 6 నెలలకి ఒకసారి వచ్చి సమస్యలు తెలుసుకుంటానని భరోసా ఇచ్చారు. అర్హత ఉన్న లెక్చరర్స్ను నియమించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి కృషి చేస్తామన్నారు. విద్యార్థి సంఘాల నాయకులతో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏదైనా విషయం ఉంటే నా దృష్టికి తీసుకుని రావాలని, ప్రభుత్వం స్పందించకుంటే ధర్నాలు చేయవచ్చని సూచించారు.
ఆ అమ్మాయిలో ఒక్కొక్క జరిగిందనే సార్
మా దగ్గర డబ్బులు తీసుకుంటుంది సార్. మా దగ్గర
మమ్మల్ని గేమ్స్ కూడా తీసుకువెళ్ళారు సార్.
ఏమన్నా అంటే గేమ్స్ కి తీసుకెళ్ళనని బెదిరిస్తారు సార్.
స్టేట్స్ కి వెళ్ళే వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు సార్. 300 తీసుకున్నారు సార్ ఒక స్టూడెంట్ దగ్గర.
టైంలో వెళ్తారు.
పైన సార్, దానికే సార్ దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నాడు సార్.
దానికి ఎటువంటి సెక్యూరిటీ కూడా లేదు సార్. సీసీ కెమెరా కూడా లేదు సార్. ఒక గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ అయ్యుండి చాలా ప్రొటెక్షన్ కావాలి కదండి సార్.
సార్, ప్రిన్సిపల్ సార్కి చెప్తే మా మీద తప్పు ఆరోపణలు చేసినాడు సార్.
ఆ అమ్మాయి ఫోన్ అడిగేకి వెళ్ళింటే ఆయన తోసేసాడు, ఆయనకి ఇలా జరిగింది.
నేను వచ్చింది కూడా ఏంటంటే ఎవ్వరు అధైర్యపడద్దండి. నేను తెలియంగానే నాకు అందుకే ఆడపిల్లల జోలికి తోలు తీస్తాం దాని గురించి.
అసలు సార్, ఆ అమ్మాయికి జరిగిన సంఘటన ఒకటి, సార్ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఒకటి సార్. అసలు రెండిటికి ఎటువంటి లింకే లేదు సార్. ఆ అమ్మాయికి
ఏం మాట్లాడాడు అతను?
సార్ సార్
అసెంబ్లీలో?
ప్రేయర్లో నిలబడి ఫోన్ అడగడం వల్లే నెట్టాడు, ఫోన్ అడిగింది అందుకే నెట్టాను అని అబద్ధం చెప్పేసి ఆ అమ్మాయి మీద ఆరోపణ చేసిన
సార్ ఫోన్ అడిగితే నెట్టినారంట సార్. సో అయినా ఫోన్ అడిగి నెట్టడానికి ఏం పని సార్?
అమ్మాయికి శారీరకంగా జరిగిందంటే అది అబద్ధం. ఏ అమ్మాయి చెప్పదు సార్.
కాదమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయి క్లాస్మేట్స్ ఎవరు దీంట్లో?
ఆ అమ్మాయి గట్టిగా ఉంది కాబట్టి ఆ అమ్మాయి ధైర్యంగా బయట చెప్పింది సార్.
వాళ్ళ లోకో పేరెంట్ అంట
వేరే అమ్మాయిలు ఉంటే వాళ్ళు సెన్సిటివ్ అమ్మాయిలు ఉంటారు సార్. చాలా మంది వేరే అమ్మాయిలు ఉంటే
ఇలా అన్న సెట్ చేసుకున్నాము అని అన్నారు సార్.
సెట్ చేసుకున్నారు సార్. మేము కళ్ళారా చూసినాం సార్. మేము ఉన్నాము సార్.
ఇష్యూ చేద్దాము అన్నారు.
ఫస్ట్ ఒకసారి లైబ్రరీ దగ్గర పోయి
స్టడీ టైం
ఉంటుంది. ఇది ఏమైపోయిందంటే అంత ఈ రకమైన వ్యవహారాలు చేయడము, వాళ్ళకి కంట్రోల్ చేయడము, భయంలో గురి చేయడము, పిల్లల్ని అడ్డు చేయడము.
మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీరు
ఎంతమంది గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారు
అంటే లైవ్ ఇస్తారు.
కాలేజీలో? ఎప్పుడు కూడా స్టాఫ్ అనేది ఉంది. నేను ప్రోగ్రామ్స్కి వచ్చేవాను, మీరు గవర్నమెంట్ ఇప్పుడు మా తండ్రి గారు కట్టించిన అట్లుందా అట్లా
పైన హోల్స్ సార్,
మీరు ఇంకా ఓల్డ్ ఆస్బెస్టాస్ ఆ టైంలో మామూలే
ఎండాకాలం అప్పుడు ఉండలేం సార్.
సార్ అవంతా రాడ్స్ వస్తాయి సార్, మా బుక్స్ లగేజెస్ అంతా కొట్టేస్తాయి సార్.
ఒక్కసారి చూడండి సార్, గోడ చిట్లు ఎట్లా చిట్లు.
1 ఇయర్ లేదు ఫండ్స్, 5 ఏళ్ళు లేదు ఫండ్స్. ఫండ్స్ లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఉండడం అనే ప్రసక్తే లేదు. మరి ఇది ఎక్కడో సమ్ కాన్సన్ట్రేషన్ లోపము.
చూడండి సార్ గోడ అవంతా క్రాక్స్ వచ్చేసినాయి సార్.
నేను దాని గురించి వరి కాదు, కానీ this is very bad. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాన్నగారు మంత్రి ఉన్నప్పుడు చేసినారు.
వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది సార్, కిందంతా వాటరే ఉంటాయి సార్, లగేజ్ పెట్టుకోవడానికి ఉండదు సార్.
అన్నీ అంటే ఇది ఏమనుకున్నారు, శాంతి నికేతన్ అట్మాస్ఫియర్ ఉంటుందని ఆ రోజు ఆనందంగా ఉంది, కానీ కనీసం మీకు ప్రొటెక్షన్ లేకపోతే ఎట్లా? ప్రొటెక్షన్ కూడా లేకపోతే ఎట్లా?
వస్తాయి సార్. డోర్ ముట్టుకుంటే షాక్ కొడుతుంది సార్. అది ఎక్కడ వైర్ కనెక్షన్ పోయిందో ఏంటో సార్.
మాకు ఎప్పుడు ఏ పాము వచ్చి ఎందుకంటే మాకు టైమింగ్ 5 సార్. మమ్మల్ని పీటీ మేడం ఎప్పుడు పట్టించుకోదు సార్. మా విషయంగా మేము చదవాలి అనుకుంటే ఫోన్ వెళ్తాం సార్, డోర్ ఓపెన్ చేయించుకొని, లేకపోతే 6కి మేము ఎప్పుడు మెలకువస్తే అప్పుడే లేస్తాం సార్. మాకు పీటీ అసలు సార్.
నార్మల్గా 4కే లాక్స్ ఓపెన్ అవుతాయి సార్.
ఈ ఇయర్ స్టార్టింగ్లో పీటీ మేడంకి ప్రిన్సిపల్ సార్కి లింక్ మాకు సొసైటీ నుంచి క్వశ్చన్ పేపర్ తెచ్చి
చాలా ఇబ్బంది.
ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు స్టాఫ్ నర్స్ కూడా లేదు సార్ మాకు.
పనమ్మ మీరు.
ఆయన సిమ్టమ్ సార్ ఇది అమ్మాయిలు నేర్పించడం.
మా తండ్రి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కాలేజీ. దుర్మార్గం ఏంటంటే, నాకు అర్థమయ్యేది ఏంటంటే, ఇప్పుడు మాట్లాడుతున్నాను, గత 3 ఏళ్ల క్రిందట ఈ గెస్ట్ ఫ్యాకల్టీ సాంప్రదాయం వచ్చింది, అంతవరకు లేదు. ఈ గెస్ట్ ఫ్యాకల్టీ కూడా వీళ్ళు అర్థం పర్థం లేకుండా జాయిన్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ లైబ్రరీని ఏదైతే అందుకే ఉంది నాకు అసలు వాళ్ళు ఇక్కడ పిలిపించి ఈ స్పాట్ ఇక్కడ ఇంత దూరం ఉంది, మిమ్మల్ని మనోవేదనకు గురి చేసి ఈ రకమైన ఇక్కడ బెదిరించి కాన్ఫిడెన్స్ నేను ఎందుకు చెప్తున్నా, రేపు మళ్ళా నేను ప్రతి 6 నెలలకు 5 నెలలకు ఒకసారి నేను వస్తా, నేను ప్రతిసారి వచ్చి చూస్తాను ఇక్కడ నుంచి ఏంటనేది.
అరిచినా కూడా వినపడదు సార్.
మీరు ఆడపిల్లలు మాత్రం ఏ రకమైనటువంటి ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, కూటమి ప్రభుత్వం ఇది, ఇక్కడ ఎమ్మెల్యే జయనాగేశ్వర్. ఎటువంటి పరిస్థితుల్లో ఎవడైనా ఇటువంటి తాట తీసే కార్యక్రమం ఎవడైనా చేస్తే తోలు తీస్తారు. అది ఇక్కడ సీసీ కెమెరాస్ ఎందుకు లేవు? కాదమ్మా, లైబ్రరీలో కానీ ఎక్కడైనా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు అడ్వాంటేజ్లే కదా ఇవన్నీ వాళ్ళకి. ఇప్పుడు పిల్లలు ఇక్కడికి పిలిపిస్తున్నారు, ఎంత కార్నర్ ఉంది ఇక్కడ, ఇక్కడికి వస్తారు, వాళ్ళు సఫర్ అవుతున్నామని చెప్తున్నారు. దానికి ఎవిడెన్స్ ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి చెప్పింది. ఇప్పుడు దాన్ని రకరకాలుగా తప్పించుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు మీకు ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన, నేను మాట్లాడాను, ఎవరో కొట్టాడు సార్, దాడి నాకు ఫ్రాక్చర్ అయింది అది ఇది అని చెప్పి అడ్మిట్ అయ్యాడని చెప్పి హాస్పిటల్లో చెప్పాడు. మీకు ఇచ్చి వెళ్ళిపోయాడు.
మేడంకి బలవంతంగా ఇచ్చారు సార్
మా ముందరే బలవంతంగా
మేడం చెప్తున్నారు ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, ముందు నా కన్ను చూసి సైన్ చేయండి అంటే మేడం మా నాన్న
అరే ఆవేదన ఉంది, పేరెంట్స్ వచ్చారు, అది చేయడం తప్పని కాదు. బిడ్డకు ఆడబిడ్డలకి ఇట్లా జరిగితే ఆవేదన ఉంటుంది, ఆవేదన ఉంటుంది.
మా పైన చెయ్యెత్తారు సార్ సారు.
ఎక్కడ మీ జోలికి ఇటువంటి వ్యవహారాలు ఎవరు చేసినా ఈ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ అండ్ ఫర్మ్ యాక్షన్ తీసుకుంటుంది. ఇంకొకరు ఎవడైనా ఇట్లా ఆలోచన చేయాలన్నా కూడా ఆలోచించాలి. స్టాఫ్ లేరు.
గర్ల్స్ మాత్రమే ఉంటారు సార్. ఇక్కడ జెంట్స్ ఉండడం వల్ల ఇట్లా అనేక రకాలుగా లైంగిక వేధింపులకు గురి
సమస్యలు తలెత్తున్నాయి సార్.
ఇప్పుడు నీకు నేను మాట్లాడితే రాజకీయం అంటారు.
చేస్తున్నారు సార్. మన ప్రాంతంలో ఎప్పుడు సార్.
ఇది ఒక నిమిషం మీరు అర్థం చేసుకోవాలా. గత గవర్నమెంట్లో ఈ గెస్ట్ ఫ్యాకల్టీ సంప్రదాయం వచ్చింది, అంతవరకు
అవునవును,
గత ప్రభుత్వం లేదు సార్, మొన్న ప్రభుత్వం
దున్నపోతున్నంత ఎప్పుడు లేదు,
కొంతమందిని కొంతమంది
గెస్ట్ చేసినారు.
ఎప్పుడు లేదు. నేను ఎమ్మెల్యే 14-19లో పర్మనెంట్ ఉన్న టీచర్లు వచ్చారు, పర్మనెంట్ ఉన్న ఫ్యాకల్టీ వచ్చారు, పర్మనెంట్ ఉన్న రిటైర్ అయిపోయారు.
అవునవును సార్, అవునవును సార్, వాస్తవం.
ఈ లాస్ట్ గవర్నమెంట్లోనే ఇట్లా పనికి లేని దున్నపోతులు అందరినీ తెచ్చి వదిలేరు.
నాణ్యత లేనటువంటి వాళ్ళని తీసుకొని
Yes sir.
ధైర్యంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు అనవసరంగా కాన్సన్ట్రేషన్ దేనిలో మీరు పెట్టకుండా ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్.
మాకు స్టాఫ్ నర్స్ లేకపోతే సిక్ అని చేరేస్తున్నారు సార్.
దాని అన్నీ నేను మీరు చెప్పినవన్నీ కాదమ్మా, సీరియస్ చర్యలు తీసుకొని ఆల్రెడీ స్టేషన్లో కూర్చోబెట్టి ఫోక్సో కింద పెడుతున్నామని చెప్పడానికి వచ్చాను మీకు. వీళ్ళు గతంలో కూడా కొద్దిగా మ్యానిపులేట్ చేశారు, రిపోర్ట్ వచ్చింది, రిపోర్ట్ వస్తే వాళ్ళు దాన్ని మ్యానిపులేట్ చేశారని చెప్తున్నారు.
అవును సార్, అది సొంతంగా వేయించుకున్నారు సార్, చేసుకున్నారు సార్ అది.
అవును సార్.
దాన్ని కూడా నేను మాట్లాడి నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తా, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా కూడా పిలిపిస్తాం.
ఎస్ సార్, ఏం చర్యలు రాలేదు.
ఆ అమ్మాయి కూడా academic year చదువుకోవాలా,
Thank you
అవును సార్.
ఆ అమ్మాయిది పోకూడదు. అన్నింటినీ పరిశీలిస్తాం. ఈ పనికిమాలిన గెస్ట్ ఫ్యాకల్టీని పెట్టుకోవడం, వీళ్ళు
అవును
అవును సార్.
అర్హత లేని వాళ్ళు రావడం, వీళ్ళ మోటో అంతా వేరే ఉంది, దానివల్ల సఫరింగ్.
రావడం ఇవన్నీ జరగడం సార్.
వాళ్ళ మీద యాక్షన్. నాకు మీరు చెప్పినవన్నీ నోట్ అయింది, నేను అన్నీ దృష్టికి తీసుకెళ్తాం. మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. ఇక్కడ నాకు సెక్యూరిటీ రీజన్స్ కూడా ఏంటంటే ఇమీడియట్గా సెక్యూరిటీ కెమెరాస్ కూడా రావడం, నేను గవర్నమెంట్ దృష్టి
Staff nurse,
sir.
తీసుకెళ్తాం.
Staff
staff staff staff staff అదే చెప్తున్నా,
staff nurse.
nurse sir,
lady అదే రకం ఒక నర్సు,
అవును సార్.
van sir.
warden కూడా ఉండాలి. ఇప్పుడు ఏదన్నా జరిగితే
తీసుకెళ్ళడానికి వ్యాన్ లేదు సార్. అది వచ్చేసరికి ఈ కాకపోతే మేడం వాళ్ళ హెల్ప్ తో ఒక ఆటో వస్తుంది సార్. దానికి 300 రూపీస్ మేము ఛార్జ్ పే చేయాలి సార్.
400 సార్.
ఇక్కడ ఇమీడియట్గా నేను ప్రొటెక్ట్ చేయాల్సింది యాజ్ ఎమ్మెల్యే మీ సెక్యూరిటీ.
అవును సార్. అవును సార్.
మీ సెక్యూరిటీకి సంబంధించినంత వరకు ఏం చేయాలో ఏంటి చేయాలి, ఫర్మ్ యాక్షన్స్ తీసుకుంటాం.
తర్వాత పబ్లిక్ సార్, మేము ఓన్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పైన కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నాం సార్.
పబ్లిక్ ఇంపార్టెంట్ ఇవ్వాల్సి వస్తుంది సార్.
అన్ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మేము చదువుకోవాలి కదండి sir.
ITP 1 ITP 2 అనేది పాలసీ మ్యాటర్ కదమ్మా. ఈ కాలేజ్లో ఇంకా తోలు కాదు, తోలు తీసి తోరణం కడతాం.
సమస్య ఉందని చెప్పి అవును సార్,
నేనే వచ్చినా నీకు ఎంఆర్ఓ గారు ఎందుకు వదిలేస్తే నేను వచ్చాను కదా.
కాదు సార్, మండల మెజిస్ట్రేట్ ఫస్ట్గా ఉన్నప్పుడు ఎంఆర్ఓ
వచ్చారు సార్, వచ్చారు
ఎంఆర్ఓ ఇప్పుడు
గారు కదా సార్,
సార్.
నాకు ఇప్పుడు
మీకు పెద్ద మనసు ఉంది, మీరు పిల్లల గురించి ఆలోచించారు కాబట్టి ఇంతవరకు వచ్చారు సార్.
ఎంఆర్ఓ గారు సార్ ఆయన స్పందన
ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక మెజిస్ట్రేట్, ఆయన కనీసం మేము రెస్పాన్స్ అసలు రోడ్డు నుంచి రావట్లేదు సార్.
ఇప్పుడు ఈరోజు రెవెన్యూ సదస్సు జరుగుతుంది.
మేము అడుక్కున్నా కూడా రావట్లేదు.
మీరు నాకు ఒక మాట చెప్పండి, రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు.
మేము విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చారు సార్.
అవును, నేనేమంటాను,
ఈ సమస్య సార్,
మేము
రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు.
సమస్య
ఒకవేళ మేము
ఇప్పుడు
ఆడపిల్ల సమస్య
తప్పుగా ఉంటే అడగండి సార్.
నేను కాదు
అమ్మ మీరు కూడా స్వచ్ఛందంగా వచ్చారు.
మేము ప్రభుత్వం మేము స్పందించినప్పుడు వాళ్ళని రోడ్లు ఎక్కించాం. నేను కూడా మిమ్మల్ని రిక్వెస్ట్
లైంగిక
అడగడానికి వచ్చారు సార్,
చేసేది ఏమంటే తోలు
వేధింపులు కదా సార్, అది చాలా పెద్ద సమస్య.
అడగడానికి పిల్లలు వచ్చినందుకు మేము వచ్చాం సార్.
తీస్తాం. స్టేట్ వైడ్ ఇష్యూ ఎమ్మిగనూరు మంచి విషయాల్లో స్టేట్ వైడ్ అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
అవునా సార్? మరి చెడు విషయంలో రావడం
ఇట్లా చెడు విషయంలో అంటే నేను రియాక్ట్ కాకపోతే ఇక్కడ నా రెస్పాన్సిబిలిటీ మీరు అర్థం చేసుకోండి.
అవునవును,
ఏదన్నా అమ్మాయికి ఏదన్నా జరిగినా ఏదన్నా ఉన్నా కూడా మాది కూడా రెస్పాన్సిబిలిటీ. ప్రభుత్వంలో ఉన్నాం, మాకు అధికారం ఇచ్చారు ప్రజలు. దానికి ఏమాత్రం తేడా గారు కానీ మేము కానీ ఏదన్నా ఇట్లా విషయం, ఎస్పెషల్లీ కాలేజ్ విషయంలో, అమ్మాయిల విషయంలో, ఈ కాలేజ్ బనవాసి అంటే ఒక ప్రెస్టేజ్. బనవాసి
ఎప్పుడు ఇలా
విద్యా
అంటే మా
జరగలేదు సార్, ఎప్పుడు ఇలా
సంస్థలకి
ఫాదర్ బివి రెడ్డి గారు
జరగలేదు సార్.
సార్, విద్యా సంస్థలకి ఎడ్యుకేషన్ హబ్బు బనవాసి సార్.
గుర్తొస్తారు బనవాసి.
నవోదయ అయితే మీ గురుకులు అయితే మీ లక్ష్మీ అయితే అట్లాంటివన్నీ తెచ్చారు సార్ గత ప్రభుత్వంలో
మరి నేను వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీ నుంచి తెచ్చాను, నేను చేశాను.
మీలాంటి వాళ్ళ కృషి వల్లే కదా సార్
కూడా.
అందరం మనం నేనేమంటున్నానంటే అర్థం చేసుకోండి.
అనేక విద్యా సంస్థలు తెరుస్తున్నాయి.
లేదు మా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నో రెస్పాన్స్ అనుకో, వేరే గత్యంతరం లేదు. మన ధర్నా ఇప్పుడు నేనే వచ్చి నీకు ధర్నా కాదు, నీతో పాటు
నిజంగా నిన్న కేసు నమోదైన కూడా ఇప్పటివరకు అరెస్ట్ చేయలేరు కదా అని చెప్పేసి పిల్లల వాదన సార్.
నాకు తెలిసిన వెంటనే స్టేషన్లో కూర్చోబెట్టాను. నేను కనుక్కొని నేను ఏమంటే నేను వచ్చినాను కాబట్టి మీకు తెలుస్తాను ఇవన్నీ.
ఇప్పుడు మీరు అవును.
స్టేషన్లో ఉన్నానా?
రిమాండ్ చేశాం సార్.
ఏ రిమాండ్ చేశారా?
రిమాండ్ చేశాం సార్ ఆల్రెడీ. వాళ్ళకి సార్ పోస్కో యాక్ట్ సార్, section 104.
ఏ సెక్షన్ పెట్టారు? okay Okay,
అదే బిలో 7 ఇయర్స్ అంటే ఆటోమేటిక్గా చెప్పారు కదా సార్, ఆల్రెడీ తీసుకున్నాం ఆల్రెడీ.
ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. మీరు ధర్నాలు చేయాల్సిన అవసరం కాదు కదా. ఒక్క మాట నా చెవిలో పడేస్తే ఇటువంటి ఎవరైనా తప్పుడు మరి అటకాదు వీళ్ళ పిల్లల ఇది కొంచెం, ఎందుకంటే ఇది చాలా స్టాండర్డ్స్ అనుకొని నేను కొంచెం రావడం తగ్గించా.
నిన్నటి నుంచి మాకు వెంబడి పడుతున్నారు సార్, చెప్తుంటే కూడా అలా పంపించారు.
ఈసారి I make sure ప్రతి 6 నెలలకు ఒకసారి 5 నెలలకు ఒకసారి నేను విజిట్ చేస్తాను. నేను విజిట్ చేసినాక ఆటోమేటిక్గా ఏదన్నా కానీ ఇక్కడ తేడా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. మీరు ఇప్పుడు చెప్పిన చేద్దాము.
అందరి దృష్టికి సార్ నేను మాట్లాడాను సార్.
ఎటువంటి మీరు స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో చదువుకోవాల్సిన పెట్టాల్సినటువంటి కాన్సన్ట్రేషన్ని ఫోకస్ని దెబ్బతీయకుండా చదువు మీద పెట్టాలా. ఎక్కడైతే ఇటువంటి పొరపాట్లు జరిగినాయో అదే రకంగా ఫ్యాకల్టీ పరంగా కావచ్చు, అదే I visit you people. మీరు ఎటువంటి మానసికంగా మీరు భయాందోళన గురి కావద్దండి. మీరున్నది ఎమ్మిగనూరులో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, అదే రకంగా ఎమ్మిగనూరులో ప్రజలు నన్ను ఆశీర్వదించిన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి యొక్క ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు మీరందరూ ఉండడం జరిగింది. ఏది ఉన్నా కూడా మీ మీద చీమ చిటుక్కన్నా వాళ్ళైనా కూడా 10 నిమిషాల్లో మీ దగ్గరకు వచ్చేస్తాడు జయనాగేశ్వరరెడ్డి. దాని గురించి ఎవ్వరు అధైర్యపడకుండా చక్కగా చదువుకొని కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టండి. ఎవరైతే బాలిక ఇబ్బంది పడిందో వాళ్ళని కూడా నేను పోలీస్ అధికారుల్ని, మన ప్రిన్సిపల్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కేర్ లాస్ కాకుండా వాళ్ళకు కూడా ధైర్యం చెప్పి ఇక్కడ ఏం జరిగినా కూడా మా ఇల్లు కూడా ఎంత దగ్గర ఉంటుందో తెలుసు కదా, మన బనవాసికి మా ఇంటికి చాలా దగ్గర, 6 కిలోమీటర్లు అంతే. 6 కిలోమీటర్లు ఏదన్నా ఒక్క మెసేజ్ వచ్చినా కూడా నేను 10 నిమిషాలు ఇక్కడ ఉంటాను. కాబట్టి మీరు ధైర్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి నాకు చెప్పారు, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ బనవాసి గురుకుల పాఠశాల బాలికల కాలేజీకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైతే ఆరోపణలు వచ్చాయో ఈ కూటమి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా బాలికలకు సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి వారికి ఏదైతే ఏ చీమ కుట్టినా కూడా చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పడం జరిగేటువంటి మీరు చూశారు. ఇది ఇతని నియామకం ఎప్పుడు 2021లో జరిగింది. దురదృష్టం నేను మాట్లాడితే రాజకీయాలు అంటారు మళ్ళీ. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ వ్యవస్థను మొత్తం అసలు పూర్తిగా స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ ఏమాత్రం లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీ కింద అర్హత లేని వ్యక్తులు, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు చూస్తున్నారు మీరు. లైబ్రరీ ఎక్కడ ఉంది? సాయంత్రం లైబ్రరీ దగ్గర పోయినప్పుడు పాపం చదువుకునే అమ్మాయిల్ని ఆ రకంగా వేధించడం అనేది దారుణమైన విషయం. ఈరోజు అందుకే చెప్పాం, తోలు తీయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయడం జరుగుతుంది. ఇప్పుడే ఆ ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మీరు చూస్తే ఎంత దారుణం అంటే, ఇక్కడ బాలికల కాలేజీలో స్టాఫ్ లేరు, లేడీ స్టాఫ్ లేరు, లేడీ వార్డెన్ లేరు. ఏదైతే ఉన్నటువంటి లోకల్ పేరెంట్ ఎవరైతే ఉంటారో కనీసం ఇక్కడ చదువుకు ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఆ లోకల్ పేరెంట్స్ కూడా ఈ లైబ్రేరియన్ లాంటి వ్యక్తులే ఉన్నారు, మగవాళ్ళు. వాళ్ళ బాధ కనీసం మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు సంబంధించినటువంటి లోకల్ పేరెంట్స్ కానీ వార్డెన్ కానీ, అదే రకంగా ఇప్పుడు బనవాసి ఒకప్పుడు మా తండ్రి గారు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బనవాసి కాలేజీ కానీ బనవాసి క్షేత్రం కానీ రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ చదువుల హబ్గా, అంటే ఎడ్యుకేషన్ హబ్గా ఈ ప్రాంతం అంతా కూడా పరిస్థితి చూస్తే గత 21లో జరిగిన నియామకాల వల్ల ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి భయం లేక అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకు దారితీశారు. దీని మీద బాలికలు కూడా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ముందు వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. చాలా భయాందోళన వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు వింటా అంటే బాధాకరంగా ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా వదిలే ప్రసక్తే లేదు. దీని మీద ఎంక్వైరీ కూడా చేసిన అధికారులతో మాట్లాడతాను. ఇటువంటి విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకో ఎవరైనా కానీ బాలికల జోలికి వచ్చేటువంటి ధైర్యం చేయడానికి కూడా కలలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ స్కూల్లో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా తాట తీయడం జరుగుతుంది. దాని మీద గెస్ట్ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి అందరూ తప్పిదాలు చేసేటువంటి వ్యక్తులు అందరి మీద కూడా ఎంక్వైరీ వేసి కనీసం వాళ్ళ డార్మెటరీలు చూస్తే మీరు భయానకంగా భయానకంగా తయారైపోయింది. ఆ రోజుల్లో మన ప్రభుత్వంలో పెట్టినటువంటి డార్మెటరీ షెడ్లు తప్ప అసలు గతంలో 2014-19లో నేను ఎమ్మెల్యే ఉన్నా ఇదే కాలేజీకి వచ్చేవాడిని. ఆ రోజున్న ఫ్యాకల్టీ మొత్తం రిటైర్ అయిపోయారు. కనీసం ఒక్క ఫ్యాకల్టీ కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. గత 5 ఏళ్లు విద్యా వ్యవస్థను నాశనం చేసి లేనిపోని సమస్యలు తీసుకుని వచ్చి అసలు ఆ బాలికలు చక్కగా చదువుకునేటువంటి ఈ యొక్క ప్రాంగణము దేవాలయం లాంటి ఈ ప్రాంతంలో ఇట పనికిమాలిన ఆంబోతులు లాంటి వ్యక్తులను వదిలేరు.